అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోకి ఒక విషపూరితమైనటువంటి సంస్కృతి దాపరించిందండి. అది నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల దౌర్భాగ్యం. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదండి, ఏ పార్టీ తీసుకున్నా కూడా ఈ యొక్క వ్యక్తిగత దూషణలు. నిజంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయం కోసం ప్రత్యర్థిని విమర్శించడం లేదా అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు విమర్శించడం లేదా ప్రతిపక్షాన్ని విమర్శించడం అనేది జరుగుతుంది. కాకపోతే మన ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యం ఏంటంటే వ్యక్తిగత దూషణలు, అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు లేదా ఆడవాళ్ళ మీద ఈ వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేయడం చాలా తప్పుడు సంకేతాన్ని ఇస్తుందండి రాజకీయాల్లో. నిజంగా రాజకీయాలు ఎంత హుందాగా చేయాలి, రాజకీయాలు చేస్తున్నటువంటి లేదా రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎంత హుందాగా ప్రవర్తించాలి అనేటువంటి మినిమం కామన్ సెన్స్ లేకుండా ఈ పార్టీ నాయకులు, పార్టీలో ఉన్నటువంటి పెద్ద స్థాయి వ్యక్తులు కూడా ఈ యొక్క సమన్వయం కోల్పోయి నోటికి ఏదొస్తుంది మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. నిన్న జరిగినటువంటి సంఘటన, చేబోలు కిరణ్ కుమార్ అనేటువంటి అబ్బాయి టీడీపీకి చెందినటువంటి ఐటీడీపీ సభ్యుడు. ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య అయినటువంటి వైఎస్ భారతి గారి మీద, వాళ్ళ పిల్లల మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు యావత్ ఆంధ్ర రాష్ట్రం కూడా ఖండించాల్సినటువంటి సందర్భం అండి. ఈ విషయంలో నిజంగా టీడీపీ పార్టీని కానీ, టీడీపీలో ఉన్నటువంటి నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ మనం అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే సంఘటన జరిగినటువంటి 12 గంటల్లోనే ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం, అలాగే పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయడం అన్నది నిజంగా అది మంచి పరిణామంగానే చెప్పాలి. కాకపోతే ఇక్కడ తూతూ మంత్రంగా అరెస్టులు చేయకుండా కఠినమైనటువంటి శిక్ష పడేటట్టు చూడాలండి. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా మనము విమర్శించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు కూడా ఆత్మ విమర్శ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ టీడీపీ చంద్రబాబు నాయుడు గారి భార్య మీద చేసినటువంటి పార్లమెంట్లో చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు అది ఎంత ఆ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఆ రోజు ఖండించలేదండి. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయమే. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. కనీసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం పట్ల ఖండించుంటే నిజంగా ఈరోజు ఆయన గొప్ప వ్యక్తిగా కొనియాడబడేటువంటి పరిస్థితి ఉందండి. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 11 స్థానాలకు పడిపోవడానికి మెయిన్ రీజను ఇది కూడా కావచ్చు. టీడీపీ వ్యక్తులు కూడా ఇలాంటి వాళ్ళని క్షమించకుండా వీళ్ళని కఠిన శిక్ష పడేటట్టు చేయకపోతే మీకు ఇటువంటి పరిస్థితే వచ్చేటువంటి ప్రమాదకరమైనటువంటి స్థితి ఉంటుంది. ఇది గ్రహించాలని పార్టీలు నా విజ్ఞప్తి.